ప్రతికూల వాతావరణం కారణంగా వెనక్కి మళ్లిన మోడీ హెలికాప్టర్. ప్రతికూల వాతావరణం కారణంగా ప్రధాని మోడీ ప్రయాణిస్తున్న హెలి హెలికాప్టర్ను వెనక్కి మళ్ళా మళ్లించాల్సి వచ్చింది. పశ్చిమ బెంగాల్లోని తహర్పూర్ హెలి హెలిప్యాడ్ వద్ద దిగాల్సి ఉండగా విపరీతమైన పొగమంచు కారణంగా హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి అంతరాయం ఏర్పడింది. ఉత్తర భారతాన్ని పొగ ఉత్తర భారతాన్ని పొగమంచు కప్పేయడంతో ఈ పరిస్థితి తలెత్తిందని అధికారులు. పశ్చిమ బెంగాల్ పర్యటనలో ఉన్న పర్యటనలో భాగంగా శనివారం ఉదయం ప్రధాని మోడీ కోల్కతా ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అక్కడి నుంచి హెలికా హెలికాప్టర్లో తహపూర్ తహపూర్కు బయలుదేరారు. అయితే పొగమంచు కారణంగా హెలిప్యాడ్పై హెల్ ల్యాండింగ్ హెలిప్యాడ్పై విపరీతమైన మంచు ఏర్పడడంతో ల్యాండింగ్కు వీలు కాలేదు. దీంతో పైలట్ ల్యాండింగ్కు కొద్దిసేపు ప్రయత్నించి విఫలమవడంతో హెలికాప్టర్ను తిరిగి కోల్కతా ఎయిర్పోర్ట్కు చేరుకుంది. వాతావరణ పరిస్థితులు అనుకూలించే వరకు ప్రధాని ఎయిర్పోర్ట్లోనే వేచి ఉండే అవకాశం ఉన్నట్టు అక్కడ అధికారులు వెల్లడించారు.